جی رام جی رام ویو بولو کی رام لکشمن جانکی جی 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 وندے وندے جنتا پارٹی జెండా పురస్కరించుకొని ఈరోజు మనం ఎగరేసుకోవడం జరిగింది దీనికి వచ్చినటువంటి వాటి ప్రజలకు కృతజ్ఞతలు ఒకసారి మీరు ఆలోచన చేయాలి ఇన్ని సంవత్సరాల నుంచి ఎవ కనుషులు వచ్చినా కూడా ఏ ఆపత్తి కానీ ఎటువంటి బాలేసినా కూడా పరమేశ్వర కూడా రాస్తలేడు ఇన్ని సంవత్సరాల్లో నేను ఇక్కడ అబ్జర్వేషన్ ఏంటంటే ప్రతి ఈ సంవత్సరానికి కూడా కొన్ని బాధలు వార్డులలో ఉన్నాయి కానీ అవి చేయడానికి వాళ్ళు వస్తలేరు ఎప్పుడైతే ఎలక్షన్ల మట్టికి వస్తారో చూసిపోతారు ఒక్కసారి మీరు మాకు భాజపా మాకు ఒక్కొక్కసారి అవకాశం ఇస్తే మీ అందరూ మీ దగ్గరనే ఉండి మీకు సమస్యలన్నీ నేను నిలవ తీస్తాలి అని రకంగా మీకు తెలియజేస్తున్నా మీ అవకాశం ఇచ్చిన మా వార్డు ప్రజలకు కృతజ్ఞతలు వార్డు ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ సిరిశుల పతన శాఖ తరఫున కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున దురం సురేష్ తరఫున శిరస్థు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం వాస్తవానికి ప్రస్తుత శిశుల పరిస్థితులు మీ అందరికీ తెలుసు ఎంతో మంది నాయకులు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో పర్యాయాలుగా అసలు సిరిసిల్లాలో కొత్త నాయకత్వం వద్ద ఒకసారి వాళ్ళ చరిత్ర చూసుకోండి దయచేసి సిరిసిల్ల ప్రజలందరికీ విన్నపం ఎన్నో సార్లు ఎన్నో పర్యాయాలు ఇతర పార్టీలకు అవకాశం ఇచ్చారు ఇప్పుడు సురేష్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఇలాంటి చాకులాటి పిల్లగాలు ఉన్నారు బీజేపీలో ప్రజా ప్రజాశ్రేయస్య ధ్యేయంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే లీడర్షిప్ కాదు సేవ చేయాలనే ఉద్దేశంతో వస్తున్నారు కనుక మీరందరూ ఒక్కసారి ఒక చిన్న మార్పు చాలా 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 సార్లు చూశారు ఎక్కడ వేసినా గొంగలు అక్కడే ఉంది చిన్న మీ అందరికీ తెలుసు అది వాస్తవ పరిస్థితులు వేరు బయట ప్రచారం వేరు అందుకే వాస్తవ పరిస్థితులను ఆలోచించి దయచేసి ఎన్నో పర్యాలు ఎంతో మంది లీడర్స్కి అవకాశం ఇచ్చారు కనుక ఈ ఒక్కసారి ఈ జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అభ్యర్థులకు ఓట్లేసి ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూడండి నీతివంతమైన పాలన ఏంటి మేము బంగ్లాల్లో ఉండం మీ దగ్గర మీ డ్రైనేజీ దగ్గర మీ వాకిళ్ళల్లా మీ వీధి లైట్ల మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని శిస్లా ప్రజలను కోరుతున్నాను దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి మా విన్నప్పం ఒకటే వాళ్ళు మూటలతోనూ ముళ్ళేలతో అత్తరు ఏండ్ల నుండి రాజకీయం చేసిరు కోట్ల రూపాయలు మేము గురవెట్టుకున్నారు సేవ దండం పెడతాం అంటాం దయచేసి ఈ ఒక్క విషయాన్ని సిరిసిల్ల ప్రజలు గమనించి ఈ రానున్న మున్సిపల్ ఎలక్షన్ల మా భారతీయ జనతా పార్టీలకు అభ్యర్థులకు అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై